మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. గత కొద్ది రోజుల క్రితమే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొత్త రేషన్ కార్డులు పెట్టుకునేందుకు వెసులుబాటును అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. సివిల్ సప్లై అధికారులతో పాటు ఆయా జిల్లా కలెక్టర్లకి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రేషన్ కార్డులు పెట్టుకునేందుకు ఒక ఆరు కేటగిరీలను అయితే ప్రజల ముందుకు తీసుకొచ్చింది. అది ఒకటి, ఫస్ట్ది కొత్త రేషన్ కార్డులు జారీ, రెండు రైస్ కార్డుల విభజన, మూడు కొత్త సభ్యుల చేరిక, నాలుగు తప్పుగా నమోదు కాబడిన ఆధార్ నెంబర్, ఐదు అడ్రస్ చేంజ్, అదే అదే అదేవిధంగా ఆరు ఎక్కడి నుంచి అంటే వలస వెళ్ళిన వారికి సంబంధించి కానీ మరణించిన వారి మరణించిన వారి వివరాలు రేషన్ కార్డుకి సంబంధించి అందులో తొలగించడం. ఇట్లా ఆరు కేటగిరీలని ప్రజల ముందుకు తీసుకువచ్చింది. ఈ ఆరు కేటగిరీలో కూడా మీరు రేషన్ కార్డుకి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ అప్లై చేసుకునే విషయంలో అది ఎక్కడి నుంచి అంటే మూడు మూడు చోట్ల మీరు అప్లై చేసుకోవచ్చు. అది ఒకటి సచివాలయం ద్వారా, అంటే సచివాలయంకి వెళ్ళి మన స్థానికంగా ఉండేటువంటి సచివాలయంలోకి వెళ్ళి సచివాలయంలో సెక్రటరీస్ ఉంటారు, వారు సంప్రదించినట్టయితే వారు రేషన్ కార్డుని అప్లై చేస్తారు. నెక్స్ట్ రెండు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చింది వాట్సాప్ గవర్నెన్స్ అనేది. సో మనం వాట్సాప్లో ఒక నెంబర్కి హాయ్ అని పెడితే దానిలో సేవలన్నీ కూడా వస్తాయి. దానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ ఎంచుకొని అందులో రేషన్ కార్డుకి సంబంధించి ఆప్షన్స్ ఇస్తే సో మన మొబైల్ నుంచి కూడా మనం రేషన్ కార్డుని అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆరు కేటగిరీల్లో రేషన్ కార్డుని అప్లై చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటును అయితే కల్పించింది. ఈ రేషన్ కార్డుల జారీ విషయంలో మొదటి ప్రశ్న, మరణం కాకుండా ఉద్యోగం లేదా వివాహం వల్ల వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళిన వ్యక్తుల సభ్యత్వాన్ని తొలగించవచ్చా? వలస కేటగిరీలో ఎవరైతే ఉద్యోగం లేదా వృత్తిరీత్యా వేరే రాష్ట్రాలకు కానీ లేకపోతే వివాహం అయిపోయిన తర్వాత వేరే రాష్ట్రాలకు కానీ వెళ్ళిపోయిన వారికి ఇరవై ఐదు అంటే ఈ ఐదో నెల నుంచి ఐదో నెల ఇరవై ఐదో తారీఖు నుంచి వలస వెళ్ళిపోయిన వారిని వలస కేటగిరీలో వారిని తొలగించవచ్చు. ఇక రెండో ప్రశ్న, పదిహేను సంవత్సరాల పైబడిన సభ్యునికి కొత్త రైస్ కార్డులు అంటే కొత్త రైస్ కార్డు ఇవ్వవచ్చా, వారిని కొత్త రైస్ కార్డులో చేర్చవచ్చా? దీనికి సమాధానం, పదిహేను సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన సభ్యులను రైస్ కార్డులో చేర్చవచ్చు. సో ఇది తరచుగా ఇది ప్రజలందరూ కూడా అడుగుతున్న సందేహం. ఎందుకంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంచుమించు సుమారు పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాల వయసు వస్తూ ఉంటుంది. సో వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులో వారిని యాడ్ చేయవచ్చు. సో ఇకపోతే మూడో ప్రశ్న, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగం పొందిన లేకపోతే వారి నెలసరి ఆదాయం ఏదైతే ఉందో నెలకు పన్నెండు వేల రూపాయలు చొప్పున ఆదాయం ఆర్జించినట్లయితే వారికి రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉందా? గ్రామీణ పట్టణాల్లో అయితే నెలకు పదివేల రూపాయలు, అర్బన్ ఏరియాస్లో అయితే నెలకు పదిహేను వేల రూపాయలు ఆదాయం పొందినట్లయితే వైట్ రేషన్ కార్డు రావటానికి అవకాశం లేదు. ఎందుకంటే అర్హత ప్రమాణాల కింద రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అర్హతలను పెట్టడం జరిగింది ఇన్కమ్కి సంబంధించి. సో ఆ విధంగా మీరు పట్టణాల్లో ఉన్నట్టుగైతే నెలకు పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితులు అంటే నెలకు పదివేల రూపాయలు కనుక మీకు ఆదాయం వచ్చినట్లయితే మీరు వైట్ రేషన్ కార్డుకు అనర్హులు. సో ఆదాయం కన్నా కింద ఉన్నట్లయితే మీరు వైట్ రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీకు గవర్నమెంట్ ఇంట్లో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉన్నా కూడా వైట్ రేషన్ కార్డుకి మీరు అనర్హులుగా గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నట్లయితే మిగతా వారు రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చా? కుటుంబంలో ఎవరొకరికి పెన్షన్ వస్తూ ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగం రిటైర్ అయిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఎవరో ఒకరికి పెన్షన్ అందుతూ ఉంటుంది. సో అలా పెన్షన్ అందినప్పుడు పెన్షన్ తీసుకున్న వారు కాకుండా మిగతా సభ్యులు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చా అంటే, సో దీనికి సమాధానం ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నట్లయితే మొత్తం కుటుంబం అంతా కూడా అర్హత లేనిదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే కుటుంబంలో ఎవరికైనా ఈ కింది లక్షణాలు అంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ ఉద్యోగం చేసిన తర్వాత ప్రభుత్వ పెన్షన్ కానీ అర్జించినట్లయితే మీరు రేషన్ కార్డు పెట్టుకోవడానికి అనర్హులు. మొత్తం కుటుంబం కూడా అనర్హతగా ప్రకటించబడుతుంది. ఉద్యోగం లేదా ఫోర్ వీలర్ కలిగి ఉండటం లేదా భూములు కలిగి ఉండటం వంటి కారణాల్లో సభ్యుల తొలగింపుపై నిషేధం ఎందుకు ఉంది? ఫోర్ వీలర్ కలిగి ఉన్నా కూడా మీకు ఫోర్ వీలర్ వెహికల్ మీ పేరు మీద ఉన్నట్లయితే మీరు కూడా రేషన్ కార్డుకి అనర్హులుగా ప్రకటించబడుతుంది. అదే అది కాకుండా మూడు ఎకరాల పైగా పల్లం భూమి లేదా మొత్తం పది ఎకరాల పైగా భూమి కలిగి ఉండటం. సో మన పేరుతో సిటీలో కానీ సిటీ అవుట్స్కట్లో పల్లెటూరులో కానీ భూమి ఉన్నట్లయితే మీరు మీ పేరుతో సో మీరు కూడా రేషన్ కార్డు పెట్టుకునేందుకు అనర్హులుగా తెలపబడుతుంది. ఉద్యోగంలో ఉన్న వారిని రేషన్ కార్డు లోపల నుంచి తొలగించగలిగితే కుటుంబాన్ని అర్హులుగా చేయలేమా అంటే, సో ఇది కొంచెం తెలివితో కూడినటువంటి ప్రశ్న. ఎందుకంటే కుటుంబంలో ఎవరొకరికి ఉద్యోగం ఉంటుంది, మిగతా వారికి ఉద్యోగం ఉండదు. నిజంగా అట్లా ఉద్యోగం ఉన్న వ్యక్తిని పక్కన పెట్టి సో మిగతా వారికి రేషన్ కార్డు ఇవ్వచ్చు కదా. ఇది అర్హత ప్రమాణాల యొక్క పటుత్వానికి దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఇది దుర్వినియోగం కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీలో ఎవరైతే హెడ్ ఆఫ్ the department కానీ ఎవరైతే ఆదాయం సంపాదించినప్పుడు రేషన్ కార్డు అనేది మనం చూసుకున్నట్లయితే దిగువ మధ్యతరగతి కుటుంబాలకి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు దిగువ మధ్యతరగతి కుటుంబాలకి అందచేసి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే మీరు కనుక ఆదాయం సంపాదన చేసినట్లయితే, ఆదాయాన్ని సంపాదించినట్లయితే మీ కుటుంబంలో ఎవరో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ఇతర ఉద్యోగం ద్వారా ఉన్నట్లయితే ఇందాక చెప్పినట్టు పట్టణాల్లో అయితే పన్నెండు వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేల రూపాయలుగా ఆదాయాన్ని నిర్ణయించడం జరిగింది. ఇది ఇది కనుక మీరు దీనికన్నా ఎక్కువ ఉంటే కుటుంబంలో ఒక వ్యక్తికి ఉండొచ్చు, అందరికీ ఉండొచ్చు, లేకపోతే ఒక వ్యక్తితో సంబంధించి దీన్ని క్యాలిక్యులేషన్ చేయకూడదు. ఎందుకంటే కుటుంబంలో ఏ వ్యక్తికి గనక ఈ అనర్హతగా ఉన్నా కూడా మొత్తం కుటుంబం అంతటినీ కూడా క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కుటుంబంలో ఆ వ్యక్తికి జాబ్ ఉంది, మిగతా వాళ్ళకి లేదు అంటే అది కరెక్ట్ కాదు. సో అందువల్ల కుటుంబంలో ఏ ఒక్కరికైనా ఆదాయం ఈ విధంగా వచ్చినట్టయితే కుటుంబం మొత్తం కూడా అనర్హత అనర్హతగా పరిగణించబడుతుంది. సో ఇది కాకుండా రేషన్ కార్డుని ఒంటరి మహిళలు కూడా తీసుకునే అవకాశం ఈసారి వెసులుబాటు కల్పించారు. ఏదైతే ఉందో వితంతు స్త్రీలు కావచ్చు, లేకపోతే ఎవరైనా ఆ ఫ్యామిలీలో డైవర్స్ అయ్యి విడిపోయిన దిగువ మధ్య తరగతి మహిళలు కూడా రేషన్ కార్డు వారు ఇండివిజువల్గా సింగిల్ ఉమెన్ కింద పెట్టుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా వృద్ధాశ్రమంలో ఉండేటటువంటి ఆదరణకు గురైనటువంటి మహిళలు వీరు కూడా రేషన్ కార్డు అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం ఈసారి వెసులుబాటు అయితే కల్పించింది.